నమస్తే అండి, ఇది రామేశ్వరం. రామేశ్వరంలో మీకు ఒక విచిత్రమైన ప్లేస్ చూపిస్తాను. తమిళనాడు మొత్తం అన్ని గుళ్ళు ఇదే టైప్ ఉంటాయి. ఏ గుడికి వెళ్ళినా ఇదే స్ట్రక్చర్ ఉంటుంది. మీకు చూపించేది ఏంటంటే ఇదే శివాలయము. లంక నుంచి సీతమ్మ వారిని తీసుకొచ్చిన తర్వాత రాముల వారు ఇక్కడ ఈ శివలింగానికే పూజ చేశారు. ఈ వంతెన చివరన ఒక బావి ఉంది, దాని స్టోరీ ఇప్పుడు మీకు చెప్తా. పూజ చేసే సమయంలో సీతమ్మ వారికి దాహం వేస్తే రాముల వారు నడి సముద్రంలో బాణం సంధించారనమాట. ఆ సంధించిన ప్లేసే ఇది విల్లుండి తీర్థం. విల్లుండి అంటే బాణం ప్లేసిన ప్లేస్, తీర్థం అంటే స్వచ్ఛమైన నీరు. ఈ ఉప్పు నీటిలో కూడా వాటర్ చాలా టేస్ట్గా ఉన్నాయి. మేము టేస్ట్ చేసినాం కాబట్టి చెప్తున్నాం. చూడండి బావి ఎలా ఉందో, ఒక బాణం పోయిన ప్లేస్ లెక్క సన్నగా ఉంది చూడండి. దాదాపుగా సముద్రం నీరు మొత్తం ఉప్పుగా ఉంటుంది, కానీ ఈ నీళ్ళు వాటికి చాలా టేస్ట్గా ఉన్నాయి. సముద్రం పక్కన నీళ్ళు ఇంత టేస్ట్గా ఉంటే నేను ఎప్పుడు చూడలేదు. ఇక్కడ సముద్రం కూడా చాలా ఎటువంటి అలలు లేకుండా నిర్మలంగా ప్రశాంతంగా ఉంటుంది. సముద్రం అంటే దాదాపుగా అలలు ఉంటాయి కదా, ఇక్కడ అలలే ఉండవు ఈ ప్రదేశంలో. నీళ్ళు చూడండి ఎంత స్వచ్ఛంగా ఉన్నాయో. మీరు తప్పకుండా రామేశ్వరం వెళ్ళినప్పుడు ఈ విల్లుండి తీర్థాన్ని సందర్శించండి. ఇక్కడ సముద్రాన్ని, ఆ బావిని ఒకసారి అబ్జర్వ్ చేయండి.